Friends, మన డ్రోన్ అయితే లాంచ్ చేయడానికి రెడీగా అయితే ప్లాట్ఫామ్ మీద అయితే ఉందన్నమాట. ఇక్కడ ముందర సైడ్ నుంచి కెమెరా నుంచి అయితే చూసుకోవచ్చు మనం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి ఆన్లైన్లో వచ్చేసి నేను డ్రోన్ అయితే పర్చేజ్ చేసినాను అనమాట. ఓన్లీ టూ థౌజండ్కి అయితే పర్చేజ్ చేశాను. ఆ టూ థౌజండ్ పెట్టి కొన్నాను కదా. ఈరోజు అయితే మీకు అన్బాక్సింగ్ చేసి అయితే చూపిస్తాను. ఇది ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ చేస్తుంది, మనకి వీడియోస్ తీయడానికి వస్తుందా, మనకి ఫ్లై అవుతుందా లేదా అనేది అయితే మనం అయితే చెక్ చేసుకొని చూద్దాము. మనకైతే ఇలా ప్యాకింగ్ అయితే మంచిగా వచ్చింది అనమాట. మరి డ్రోన్ ఎలా ఉందనేది మనం అయితే చెక్ చేద్దాం లోపల ఓపెన్ చేసుకొని. డ్రోన్ ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. దీనిలో మనకు వచ్చేసి ఇది అయితే డ్రోన్ వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి remote control, drone remote control ఉంది. దీనిలో అయితే మనం సెల్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దీనిలో డబల్ ఏ సెల్స్ వేస్తే మనకి మూడు సెల్లులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో సెల్లులు అయితే వేసుకుందాం మనం. మూడు సెల్లులు అయితే వేసుకోవాలన్నమాట మనం ఇలాగా. మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంది. ఈ ఆన్ ఆఫ్ బటన్ అయితే ఆన్ చేసినామంటే మనకి ఇక్కడ లైట్ అయితే బ్లింక్ అవుతుంటుంది అనమాట. మనం ఆఫ్ చేసుకుని పెట్టుకుందాం. మొత్తం రెడీ అయిన తర్వాత ఆన్ అయితే చేసుకుందాం. కంట్రోల్ చేయడానికి ఇక్కడ నుంచి సెంటర్ సెన్సార్ అయితే బ్లూటూత్ సెన్సార్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్, ఈ రిమోట్ అయితే పక్క పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో ఇంకా ఏమేమి ఇచ్చారనేది మనం అయితే చూద్దాం. మనకి డ్రోన్ ఛార్జింగ్ చేసుకోవడానికి ఒక ఎక్స్ట్రా కేబుల్ అయితే ఇచ్చారు. వి టైప్ కేబుల్ అనమాట. ఇది మైక్రో కేబుల్ ఇచ్చినారు.
మైక్రో
నెక్స్ట్ వచ్చేసి గార్డ్స్ అనమాట ఇవి. ఈ ఫోర్ వచ్చేసి మనకి గార్డ్స్ అనమాట. ఈ ఫ్యాన్స్కి గార్డ్స్ ఇవి ఎలా ఫిట్ చేయాలనేది మనం చూద్దాం ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రాగా మనకి రెండు ఫ్యాన్ బ్లేడ్స్ అయితే ఇచ్చినారు అనమాట. ఏమైనా డ్యామేజ్ అయితే అనేవి ఎక్స్ట్రా వేసుకోవచ్చు అన్నట్టుగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఓపెన్ చూద్దాం. ఈ డ్రోన్ అయితే మనకి నార్మల్గా అయితే ఉందన్నమాట, మన హెవీ అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ వింగ్స్ అయితే ఇలా ఓపెన్ చేసుకోవాలి. సేమ్ అలానే ఇవతల కూడా ఇలానే ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి గార్డ్స్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఈ రెక్కల కింద అయితే మనకి గార్డ్స్ ఫిట్టింగ్ చేసుకోవడానికి మనకి ఇక్కడ క్లిప్ అయితే ఇచ్చినారనమాట. ఈ నాలుగు రెక్కలకైతే మనం ఈ గార్డ్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి అయితే మనం ఇట్లా పెట్టి కొద్దిగా ఇట్లా ప్రెస్ చేసినామంటే ఇక్కడ కింద దానికి అయితే ఫిట్టింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
కొంచెం దగ్గర
ఇలా అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి నాలుగును.
పుషింగ్ చేసి.
మనం ఇలా అయితే ఫిట్టింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సెటప్ అయితే ఇలా చేసుకోవాలి మనము.
మనకి కెమెరా అయితే ఇక్కడ ముందర ఉంటుంది. ఆటోమేటిక్గా కెమెరా ఎట్లా వస్తుంది అనేది మనం అయితే చెక్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి మనకి పవర్ బటన్ అనేది ఇక్కడ సెంటర్లో అయితే ఉంది ఫ్రెండ్స్. దగ్గర తీసుకురా పవర్ బటన్ అయితే ప్రెస్ చేసి చూద్దాం ఆన్ అవుతుంది లేదనేది. ఇక్కడ మనకి బ్లింక్ అయితే లైట్ అయితే బ్లింక్ అవుతుంది అనమాట ఆన్ అయినట్టుగా. ఇక్కడ ముందర కూడా మనకి లైట్స్ అయితే బ్లింక్ అవుతున్నాయి. మనకి పర్ఫెక్ట్ అయితే రెడీ అయితే ఓపెన్ అయితే అయ్యింది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఒక స్కూల్ డ్రైవర్ అయితే ఉంటుంది ఫ్రెండ్. దీనిలో మనకి రెక్కలు ఏమన్నా మార్చుకోవాలనుకుంటే అయినా రెక్కలు మార్చుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇట్లా రెండు ఎక్స్ట్రా రెక్కలు ఇచ్చినారు కదా, దానికైతే మనకి ఓపెన్ చేసుకొని మనమే ఫిట్టింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. మనకి ఏమైనా ఫిట్టింగ్ చేసుకోవడానికి తెలియకపోతే అయినా మనకైతే మాన్యువల్ బుక్ అనేది మనకి ఇక్కడ ఇచ్చినారనమాట. మనం ఇక్కడ ఉన్న బొమ్మలు చూసుకొని కూడా మనం ఫిట్టింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ మాన్యువల్ మొత్తం చూసినామంటే కూడా మనకి అర్థమైపోతుంది అనమాట, ఎట్లా ఫిట్టింగ్ చేసుకోవాలనేది మనకి తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే దీనికి నెక్స్ట్ డ్రోన్ అనేది ఫిట్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చేసి మనకి రిమోట్కి అయితే మనకి ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి ఇట్లా క్లాంప్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా అంటే అలా పెట్టుకోవచ్చు. మనం మొబైల్ అనేది ఇలాగైతే ఫిట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. రిమోట్కి అనేది మనకి డిస్ప్లే అయితే ఇలా ఉంటుంది. మనం ఇలా కింద పెట్టుకోకుండా ఏళ్ళు అయితే ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది. ఒక చెయ్యి అయితే ఇలా పెట్టుకోవాలా. మొబైల్ అయితే వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి రిమోట్ అనేది ఇట్లా బెండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ అయితే యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి అయితే డెమో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
ముందుగా మనం ప్లే స్టోర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ప్లే స్టోర్లో వచ్చేసి సర్చ్ బాక్స్ అయితే ఓపెన్ చేసుకుందాం. మనం సర్చ్ బాక్స్లో వచ్చేసి వైఫై క్యామ్ అని కొట్టినామంటే మనకి ఇలా వైఫై క్యామ్ అనేది అయితే కనిపిస్తుంది కదా. నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను అనమాట. మీరైతే ఇన్స్టాల్ చేసుకోండి. నేనైతే ఇన్స్టాల్ చేసిన కాబట్టి ఓపెన్ అనే బటన్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. నాకు యాప్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మనం స్టార్ట్ అనే బటన్ అయితే క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ వీడియో డిస్ప్లే అనేది చూపించడం జరుగుతుంది. మనకి ఇక్కడ వీడియో అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసినామంటే మనకి డైరెక్ట్ దానికైతే కనెక్ట్ అయిపోతుంది. ముందుగా మనం వచ్చేసి ఇక్కడ వైఫై అయితే ఆన్లో పెట్టుకుని ఉండాలి. ఆన్లో పెట్టుకుని వైఫై నుంచి అయితే దానికి కనెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం వైఫై నుంచి సెర్చ్ కొట్టినామంటే మనకి మన డ్రోన్కి మన సెల్కి అనేది వైఫై అంటే కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయ్యి మనకి దానికి దాని ముందర ఉన్న పిక్చర్ వచ్చేసి మన సెల్ అయితే మనకి డిస్ప్లే రావడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఫిక్స్ చేసి అయితే చూద్దాము.
మన డ్రోన్ ఆన్ చేసుకోవాలి. మన రిమోట్ కూడా ఆన్ చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం వైఫై అయితే ఆన్ చేసుకోవాలి మొబైల్లో. ఫ్రెండ్స్, మన డ్రోన్ అయితే లాంచ్ చేయడానికి రెడీగా అయితే ప్లాట్ఫామ్ మీద అయితే ఉందన్నమాట. ఇక్కడ ముందర సైడ్ నుంచి కెమెరా నుంచి అయితే చూసుకోవచ్చు మనం. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేస్తాము. జీ ఓన్లీ ఫ్లయింగ్ లే.
మన డ్రోన్ అయితే రన్ అవుతుంది ఫ్రెండ్స్. రెక్కలు అయితే చాలా ఫాస్ట్గా తిరుగుతున్నాయి అనమాట. మనం ఇప్పుడు లాంచ్ చేయడానికి అయితే మనం రెడీగా ఉన్నాము.
చిన్న
మనకి రెక్కలు దీనిలో ఇలాగైతే చూపిస్తున్నాయి, కానీ చాలా ఫాస్ట్గా అయితే మూవ్ అవుతున్నాయి అనమాట. మన కెమెరాలో మాత్రం నార్మల్గా అనిపిస్తుంది. ఇప్పుడు కెమెరాను అయితే మనం లాంచ్ చేద్దాం. ఫ్లై చేయరా.
అంతే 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 అంతేలే రా, నువ్వేమన్నా చేస్తున్నా. డౌన్ చేసేసి ఎటు సైడ్ పోతుంది? ఇది వస్తున్నా డైరెక్ట్. అరే పక్కాకరా, అంత పైకి ఎందుకు లేపుతున్నావు? దింపరా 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 దింపేసే.
ఓకే ఫ్రెండ్, మనకి ఫ్లై అవుతున్న వీడియో అయితే ఇప్పుడు డిస్ప్లే అయితే అవుతుంది అనమాట. పట్టుకోదురా ఎరుగుతప్పుడు అది కంట్రోల్ కంట్రోలింగ్ కరెక్ట్గా అయితే లేదు అది కదరా.
వాడు అటు సైడ్ పోతున్నాడు, మళ్ళీ దొరకకుంటే కంట్రోలింగ్ నేర్చుకోవాలి వాడు.
అది కాదు, వీడియో కూడా సరిగ్గా వస్తలేదు.
రాజా ఇలా పెట్టి సెంటర్లా ఇర్సు ఇర్సు ఆడుకున్నది.
అది అక్కడ సైడ్.
లబ్ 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 లబ్.
మన ఈ డ్రోన్కి అయితే ఇక్కడ బ్యాటరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఛార్జింగ్ అయిపోయిందంటే కన్నా మనం ఇక్కడ నుంచి అయితే మనం ఇట్లా బయటకి అయితే ప్రెస్ చేసినామంటే ఈ బ్యాటరీ అనేది మనకి ఇలా బయటకి అయితే వస్తుంది అనమాట. దీనికి మనం ఛార్జింగ్ కేబుల్ ఇలా ఇచ్చారు కదా మనకు, ఈ ఛార్జింగ్ కేబుల్తోనైతే ఇలా మైక్రో ఛార్జర్ అయితే మైక్రో పిన్ అయితే ఇచ్చినారు. దీనికి అయితే మనం ఇట్లా కనెక్ట్ చేసుకోవాలి ఛార్జర్కి. ఛార్జర్కి ఇలా కనెక్ట్ చేసుకొని మనం ఛార్జర్కి అయితే కనెక్షన్ చేసుకోవచ్చు. మనం ఛార్జింగ్ ఎక్కడానికి కోసం మనం ఇలా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకి దీంట్లో అయితే ఏం సింబల్ అయితే ఏం పడదు ఛార్జింగ్ ఎక్కుతున్నట్టుగా. ఇక్కడ లైట్ అయితే పడుతుంది అనమాట. ఈ రెడ్ లైట్ అయితే ఉంటది ఫ్రెండ్స్. ఈ రెడ్ లైట్ వచ్చేసి మనకి గ్రీన్ అయిందంటే కనుక ఈ ఛార్జింగ్ ఈ బ్యాటరీ అనేది ఫుల్ అయితే అవుతుంటది అనమాట, అయిపోతుంది. మనకి మినిమం ఈ ఛార్జింగ్ ఎక్కాలంటే మనకి ఒక వన్ అవర్ అయితే పట్టొచ్చు అనుకుంటున్నా. Okay, thank you friends. వచ్చేసరికి మనకి యూట్యూబ్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ తీసుకోవడానికి అయితే పనికి రాదనమాట.
ఓన్లీ చిల్డ్రన్స్కి ఆడుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. అది కూడా మనకు కంట్రోలింగ్ అయితే కావట్లేదు సరిగ్గా. అంటే మనకి మేబీ మనకి సరిగ్గా కంట్రోల్ చేయడానికి రాకపోవచ్చు అనుకోవచ్చు, కానీ అయినా కూడా కరెక్ట్గా కంట్రోలింగ్ అయితే రావట్లేదు. కెమెరా వచ్చేసి ఆ స్టక్ స్టక్ అయిపోతుంది అనమాట. కెమెరా చాలా పూర్ క్వాలిటీ. దయచేసి మీరు యూట్యూబ్ వీడియోస్కి కానీ దానికైతే ఈ పనిచేస్తుంది కొనుక్కున్నారంటే కనుక బొక్క పడిపోతారు. Okay, thank you friends. Please share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ ఇంకా ఎన్నో చేయాలని మనసారా కోరుకుంటున్నాము. మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది అనమాట. మేము ఏ ఛానల్లో మా ఛానల్లో ఏమేమి వీడియోస్ ఉన్నాయంటే కూడా నోటిఫికేషన్స్ అయితే రావడం జరుగుతుంది. Thank you friends.